సూర్యోస్మి. నేను మీ vikramaditya. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, మీరు మాంసాహారం తినకూడదు అనేది చాలా కరాఖండిగా కొట్టినట్టుగా చెప్తారు అందరికీ కదా సార్.
అవును.
అయితే సూర్యవంశస్థుడు శ్రీరాముడు మాంసాహారం తిన్నాడు అని వాల్మీకి రామాయణంలో ఉంది అనేది కొంతమంది ప్రవచనకారులు మాట్లాడుతున్న విషయం సార్. మరి సూర్యవంశస్థుడు కదా శ్రీరాముడు, మరి మాంసాహారం తిన్నాడు అంటే మీరు దాన్ని ఏ విధంగా మీరు చెప్తారు సార్?
అంటే ఇక్కడ ఒక్క పని చేద్దాం, కళ్ళు మూసుకోండి.
Okay sir.
ఓ మీరు కూడా చెప్పండి.
ఓ
ఓ
ఓ
ఓం తేజో అసి
ఓం తేజో అసి
తేజో మై దేహి.
తేజోమై దేహి.
ఓంకారం చెప్పాం. తేజో అసి తేజోమై దేహి, అనంతమైన తేజస్సు కల ఓ పరమాత్మ, ఆ తేజస్సుని నాకు ప్రసాదించు.
తేజోమై దేహి.
అంటే ఇప్పుడు మనం రామచంద్రమూర్తి గురించి మాట్లాడుకుంటున్నాం. ఆయన రఘుకుల వంశ తిలకుడు, అంటే వంశానికే కీర్తి ప్రతిష్టలు పెంచినటువంటి శ్రీరామచంద్రుడు.
అవును సార్.
ఆయన అసలు అంటే ఆ పదం ఉచ్చరిస్తుంటే ఒళ్ళు పులకరిస్తుంది. రామనామానికి ఉన్నటువంటి శక్తి ఇంకా పులకరింపు చలరింపు. అయోధ్య ఇప్పుడు మనం బాలరాముడిని దర్శిస్తున్నాం.
అవును సార్.
అది స్వయంభూ. అక్కడ ఇంతకు ముందు ఉండేటువంటి విగ్రహం ఏదైతే ఉందో అది స్వయంభూ. ఆయన ఎక్కడో అది త్రేతాయుగం, ఇప్పుడు మనం కలియుగం.
కలియుగం.
కలియుగం మొదలై ఐదు వేల సంవత్సరాలు పూర్తయింది. కలియుగం ప్రథమ పాదంలో మనం రెండు వేల ఇరవై నాలుగు మనం లెక్కిస్తున్నాం, దానికి పూర్వం కూడా ఉంది. సుమారు ఐదు వేలు దాటిందని చెప్పేసి అని మనకి సైంటిస్టులు చెప్తున్నారు. అంటే అప్పటి రాముడు గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం అంటే ఆయన ఎంత అంటే గొప్పవాడు, మనిషిగా రూపం తీసుకున్నాడు అంటే భగవంతుడు అంటారు. భగవతత్వాన్ని పునికి పుచ్చుకున్నాడు ఆయన.
అవును సార్.
పుట్టుక మానవ జన్మగా తీసుకున్నాడు.
మానవ.
అంటే దేవుడు పుట్టాడు ఇవన్నీ మనం పక్కన పెడదాం. ఒక మానవుడిగా ఆయన జన్మ తీసుకోవడం జరిగింది, జన్మ తీసుకున్నారు. ఆయన నడక నడవడిక ఈ రోజు వరకు కూడా మనం మాట్లాడుకుంటున్నాం అంటే ఆయన ధర్మాన్ని, ధర్మం అంటే వేదము, సనాతనము అనేది వేద ప్రమాణం మనకి. అంటే చాలామంది హిందువులు మాట్లాడుతుంటారు, మనకి మన హిందూ ధర్మానికి ఇవి అంటే గ్రంథాలు, బైబిలు, ఖురాను, ఇలాగా మనకంటూ ఒక గ్రంథం లేదు, ప్రామాణిక గ్రంథం లేదు అనుకుంటూ ఉంటారు. అంటే ఇప్పుడు మనం కొంతమంది మాట్లాడుతూ ఉన్నాం భగవద్గీత అని, శ్రీకృష్ణ పరమాత్మ.
భగవద్గీత, అవును సార్.
ఇది ద్వాపర యుగంలో. మరి ద్వాపర యుగానికి పూర్వం
ముందు
శ్రీకృష్ణ పరమాత్మ వచ్చిన తర్వాత యుద్ధరంగంలో యుద్ధం చేస్తూ ఇచ్చినటువంటి భగవద్గీత. దానికి ముందు, యుద్ధం చేయడానికి ముందు ఏదో ఒకటి నడిచింది, అది వేదం.
వేదం.
నాలుగు వేదాలు. అంటే వేదం తెలిసిన వాడు శ్రీరామచంద్రమూర్తి అధర్మాన్ని అనుసరించడు. ఆయన ధర్మాన్ని అనుసరించాడు కాబట్టి, ధర్మ పరిపాలన చేశాడు కాబట్టి ఈ రోజుకి మనం మాట్లాడుకుంటాం.
అవును సార్.
ఇప్పుడు ఆయన మాంసం తిన్నాడా తినలేదా అంటే, నేను ఆయన తిన్నాడు అయితే ఏంటి అని అన్నం, ఆయన తినలేదు.
తినలేదు.
ఆయన సత్యవాక్ పరిపాలకుడు, తండ్రి మాట జవదాటని, అంటే ఎలాంటి వ్యామోహాలు లేని, కేవలం తండ్రి మాటకి విలువనిచ్చి తనకున్నటువంటి రాజరిక వ్యవస్థని విడిచిపెట్టి అరణ్యాలలో పద్నాలుగేళ్ల పాటు వనవాసం చేశాడు. ఏమమ్మా నేను అంటే ఇప్పుడు మాంసం తినే ఉద్దేశం ఉంటే అడవిలోకి వెళ్ళే తినాలా?
కాదు సార్.
ఆయన రాజరిక వ్యవస్థ రాజ్యంలో కూర్చుని నేను వెళ్ళను అడవికి అనొచ్చుగా. మాంసం తిన్నాడు అంటే ఈ పని కూడా చేసి ఉండాలి. ఆయన అది చేయలేదు, ఇది చేయలేదు. ఆయన సత్యవాక్ పరిపాలన, ఆయన మాట వేదం. అందుకని అంటే ఇప్పుడు మనం మాట్లాడుకుంటే కొంతమంది అంటే విజ్ఞులే, సరస్వతీ పుత్రులే, ఎక్కడో చిన్న పొరపాటు జరిగింది.
అవును.
అది వాల్మీకి రామాయణం ప్రమాణం మనకి.
అవును సార్.
వాల్మీకి రాసినటువంటి మాటలు చాలా నిగూఢంగా ఉంటాయి, సంస్కృతం కదా. వాటిల్ని మనం విడదీసినప్పుడు, అర్థాలు తాత్పర్యాలు రాసుకున్నప్పుడు చాలామంది ఈ మధ్య అంటే ఇప్పుడు నేను గొప్పవాణ్ణి అని చెప్పుకోవటానికి, నేను గొప్పవాణ్ణి అని నిరూపించుకోవటానికి రాముడు తప్పు చేశాడు అని చెప్పుకునే స్థితికి వెళ్ళిపోయాం.
అయ్యో!
అంటే నేను నేను చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి, అంటే నేను మాంసం తినడం తప్పు లేదు, నేను ఇంకో తప్పు చేయడం తప్పు లేదు, అప్పుడు రాముడు కూడా చేశాడు. అంటే ఏ ధర్మాన్ని నిరూపించాలని నువ్వు రాముల వారిని
అవును సార్.
తప్పు.
<clears throat> Correct.
ఇక్కడ మనం ప్రవచనకారుల దగ్గరికి వెళ్తే పొరపాటు పడుండొచ్చు. అక్కడ ఎవరో చేసినటువంటి తాత్పర్యాన్ని వాల్మీకి రామాయణాన్ని తర్జుమా చేస్తారు కదా తెలుగులోకి, ఆ అనువాదంలో అంటే చాలామంది ఆ శివోహం అని ఒక ఛానలు, వీళ్ళందరూ కూడా ఏదో ప్రూవ్ చేయాలని ట్రై చేస్తున్నారు.
రైట్. అవునండి. ఓకే.
రాముడు మాంసం తిన్నాడు అని ప్రూవ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. పూర్తిగా సంస్కృతం తెలిసిన వాళ్ళు కానీ, సంస్కృతానికి భాష్యం రాసిన వాళ్ళు, అంటే వాల్మీకి రామాయణాన్ని తర్జుమా చేసినప్పుడు అక్కడ జరిగినటువంటి మిస్టేక్స్ని మనం సవర్ అంటే సవరించలేక తెలియదు. అంటే ఇక్కడ వేదంలో ఏదైనా అంటే వేదం మనకి ప్రమాణం, హిందూ ధర్మానికి ప్రమాణం ఏంటంటే వేదం.
హ్మ్. వేదం. అవును సార్.
వేదంలో రాముడి గురించి కానీ శ్రీకృష్ణ పరమాత్మ గురించి కానీ ఉండవు, ఎందుకంటే వీళ్ళకి పూర్వం ఉంది.
హ్మ్. ఉండదు. హ్మ్.
మీకు భగవద్గీతలో రాముడి గురించి ప్రస్తావించవచ్చు.
అవును సార్.
సంస్కృతం తెలియకుండా భాష్యాలు రాసేయడం వల్ల వచ్చిన వాటిని మనం అనలైజ్ చేయలేక, ఇప్పుడు మనకి వేదంలో కొన్ని సూక్తాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
దానికంటే ప్రతి మంత్రం ఒక శ్లోకం, దానికి ఋషి ఉంటారు, దేవత ఉంటుంది, అర్థం, ఛందస్సు ఇవన్నీ ఉంటాయి.
ఆ! ఓకే సార్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏదైనా ఒక పదాన్ని తీసుకొచ్చి ఇరికిస్తే అది తెలిసిపోతుంది. సాంస్క్రిట్ అంటే నేను గర్వంగా చెప్తున్నాను, ఇప్పుడు నేను సాంస్క్రిట్ నేర్చుకుంటున్నాను ఈ వయసులో.
అబ్బా! Super sir. హ్మ్.
ఎందుకంటే ఇలాంటి పొరపాట్లు జరుగుతున్నాయి. ఈ జరుగుతున్న పొరపాట్లని ఎవడు సరి చెయ్యగలరు అంటే మా మా మాలాంటి వాళ్ళే.
గ్రేట్ అసలు. అవును సార్. హ్మ్.
మేము చదువుకుని నేర్చుకుని దాన్ని మార్చాలి అంటే మీకు సంస్కృతం, వేదంలో ఉన్న సంస్కృతాన్ని ఎవరు మార్చలేరు.
హ్మ్.
ఇవి ఋషులు రాశారు. ఇవి తర్జమాకి వెళ్ళినప్పుడు ఆ తర్జమాలో వచ్చేస్తున్నాయి. తెలుగులో అర్థాల్లో మధ్యలో ఇరికించవచ్చు, కానీ సంస్కృతంలో శ్లోకాలలో ఎందుకంటే అక్కడ అర్థము, వ్యాకరణము, శిక్ష ఇవన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వాటిని ఇరికించడం కష్టం, దొరికేస్తారు అక్కడ.
హ్మ్.
చాలామంది చాలా ప్రయత్నాలు చేసి ఇరికించడం జరిగింది.
ఓహ్!
అక్కడ ఆయన అంటే నేను రీసెంట్గా కూడా కొన్ని కొన్ని ఛానల్స్లో దీని మీద చేశారు.
హుహు. Okay sir.
అంటే అవతలి మతస్థుడు, అవతలి ధర్మంలో ఉన్నవాళ్ళు తమ మాటలని మెప్పించుకోవడానికి తమ ఎదురుగుండా ఉన్నటువంటి జ్ఞానం లేని వాళ్ళు, హండ్రెడ్ పర్సెంట్ అజ్ఞానంతో ఉన్నవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మతం మారారు అంటే వాళ్ళు అజ్ఞానంలో ఉన్నవాళ్ళు అని అర్థం.
అంతే కదా సార్. అవును.
ఇక్కడ చెప్పేవాళ్ళు కూడా అజ్ఞానులే, వాళ్ళు ఎవరు బయట వాళ్ళు కాదమ్మా, మన వాళ్ళే, మన హిందువులే, మతం మారిన వాళ్ళే.
హ్మ్. హ్మ్. మనవాళ్ళే. ఓహ్! అబ్బా!
భారతదేశంలో జన్మ తీసుకున్నటువంటి స్త్రీ పురుషుడు ఎవరైనా సరే హిందువే.
హ్మ్.
హైందవ సంస్కృతి సాంప్రదాయాల్లో పుట్టి పెరిగి ఇక్కడ గాలిని, ఇక్కడ భూమిని, మనది కర్మభూమి, దీంట్లో ఉన్నవాళ్లే.
అంతే కదా సార్. అవును. హ్మ్.
ఇప్పుడు వీళ్ళే వాళ్ళ ప్రలోభాలకి, అంటే ఇప్పుడు మాంసాహారం తినడం మనిషికి మంచిది కాదు, అనారోగ్యం.
యాహ్! హ్మ్.
అలాగే మతం మారడం కూడా అనారోగ్యమే. ఈ మాంసాహారం లేకపోతే వ్యతిరేక స్వభావం ఉన్నటువంటి పదార్థాలు తినడం వల్ల మనసు చెడిపోయి ఏం చేస్తున్నామో తెలియని విచక్షణా స్థితిలో మతాలు మారిపోతూ, మతాలు మార్చడానికి ప్రయత్నం చేస్తూ, ఈరోజు చెబుతున్నానమ్మా, ఇక్కడ నుంచి ఇది రెండు వేల ఇరవై ఐదు కరెక్ట్గా ఇంకొక ఐదు సంవత్సరాలలో మధ్యలో వచ్చినటువంటి మతాలు మధ్యలోనే కాలగర్భంలో కలిసిపోతాయి.
ఖచ్చితంగా. హ్మ్. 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 సూపర్.
ఎందుకంటే కాలుడు పరమేశ్వరుడు సృష్టికర్త, కాలభైరవుడు కాలాన్ని నడిపిస్తున్నవాడు, హిందూ ధర్మం అనేటువంటి చట్రంలో ఇరికించబడినటువంటి దేవీ దేవతా శక్తులు దీన్ని మార్చేస్తాయి.
హ్మ్. హ్మ్.
లాస్ ఏంజిల్స్లో విపరీతమైనటువంటి ప్రభావం, అక్కడ ఉన్న వాళ్ళందరూ అన్యమతస్తులే కదా.
హ్మ్. హ్మ్. అవును సార్. అవును.
ప్రకృతి తలుసుకుంటే ప్రకృతే భగవంతుడు. ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి జీవంలోనూ మనం భగవంతుని దర్శిస్తాం. అది మనకున్నటువంటి గొప్పతనం.
హ్మ్. హ్మ్. అవునండి.
ఇక్కడ మనం మాట్లాడుకుంటే అసలు రాముడు సత్యవాక్ అంటే ఒక మాట ఇచ్చాడంటే దాని మీద నిలబడతాడు. సూర్యవంశస్థులు ఎవ్వరూ కూడా ఆయన వాళ్ళు సూర్యవంశస్థులు.
హ్మ్.
సూర్యవంశం ఎందుకు అన్నామంటే రాముల వారు జన్మ తీసుకున్నప్పుడు ఆకాశంలో ఉంటున్నటువంటి సూర్యనారాయణమూర్తి అయోధ్యలో ముప్పై రోజులు కిందకి దిగిపోయాడంట.
హ్మ్.
రాముడిని చూస్తూ ఉండిపోయాడు.
ఓహ్! హుహు. హ్మ్.
వచ్చిన వే వచ్చిన భగవానుడు కశ్మీర్లో
హ్మ్.
సారీ అయోధ్యలో అక్కడ ఉండిపోయాడు.
హ్మ్.
మీకు అక్కడ సూర్యకుండం ఉంటుంది.
ఆ! Okay sir.
అయ్యో ముప్పై రోజుల పాటు అక్కడ ఉండిపోతే అంటే సూర్యాస్తమయాలు లేవు భారతదేశానికి.
ఆ! అంతా చీకటి.
ముప్పై రోజులు అంటే సూర్యోదయమే ఉదయిస్తూనే ఉన్నాడు.
ఆ! ఓహో! అంతే.
ఆయన ఆ ముగ్ధ మనోహర రూపాన్ని చూస్తూ ఉండిపోయాడంట.
అస్తమించడం లేదు. హ్మ్. హుహు. <chuckles> అంతా ఆ!
అంత అంటే అక్కడ ఏదో జరిగింది, అది అలా అంత అంత ఇష్టం రాముడు.
హ్మ్. హ్మ్.
అలాంటి రాముడు త్రిసంధ్యలు సంధ్యావందనం చేసి ఆయన అంతటి కీర్తి సంపాదించుకున్నాడు. అంటే మనం ఏదైనా ఒక గ్రంథం చదువుతున్నప్పుడు హిందూ ధర్మానికి సంబంధించి ఆయన క్షత్రియుడు తింటే తప్పేంటి కాదు, అసలు తిండు.
హ్మ్.
ఆయన క్షత్రియుడే అయినా మాంసం తినలేదు.
అవును సార్. హ్మ్.
మీరు చూపిస్తున్నటువంటి వాల్మీకి రామాయణంలో ఉన్నటువంటి శ్లోకాలకి తాత్పర్యాలు తప్పు రాసుకున్నారు.
హ్మ్. ఓకే. హుహు.
భక్ష్యభోజ్యాలు అంటే వండిన పదార్థాలు.
హ్మ్.
ఆయన అసలు వండిన పదార్థాన్ని అంటే అరణ్యానికి వెళ్ళినప్పుడు ఆయన వనవాసం చేస్తున్నప్పుడు కేవలం కందమూలాలు, పళ్ళు, పలహారాలు, వేర్లు ఇవి తప్ప ఆయన ఇంకోటి ఏమీ తీసుకోలేదు.
హ్మ్. అవును సార్. హ్మ్.
ఆయన గురించి మాట్లాడే అర్హత అన్యమతస్థులకెవరికీ లేదు.
రైట్ సార్. ఇది మాత్రం ఖచ్చితంగా. అసలు వాళ్ళకి తెలియకుండా ఎలా మాట్లాడతారు?
మీకు సంస్కృతం తెలియదు, మీకు వేదం తెలియదు, మీకు రామాయణం మీరు పూర్తిగా చదవలేదు, మీకు ఏవో ఎవరో చెప్తే ఆ శ్లోకాలు చదివేసుకుని వాటికి మీకు తోచిన అర్థాలు రాయటం కాదు.
మాట్లాడే అవకాశం లేదు. హ్మ్.
సంస్కృతం తెలిసి ఉండాలి, దానికి అర్థం, ఛందస్సు, వ్యాకరణం ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
అవన్నీ తెలిసిన వాళ్ళు మాట్లాడండి. మా రాముడు గురించి అంటే మన రాముడు ఆయన ఒరిజినల్గా.
అవును.
మీరు మీ రాముడు అని మాట్లాడుతున్నారు, ఆయన మన రాముడు, అయోధ్య రాముడు, కౌసల్యారాముడు, అందరి రాముడు, శ్రీరామచంద్రమూర్తి.
హ్మ్. అందరి రాముడు. హ్మ్. హ్మ్.
అందుకని ఏంటంటే రాముడు సత్యవాక్ పరిపాలన, తండ్రి మాట మీద జవదాటకుండా తన తనకున్నటువంటి భోగాన్ని రాజు అనిపించుకుని యువరాజు పట్టాభిషేకం జరుగుతున్న సమయంలో కుదరదు నాయన, ఇది నేను మాటిచ్చాను అంటే ఏమీ పర్లేదు నాన్నగారు నేను వెళ్ళొస్తానని వెళ్ళినటువంటి గొప్పవాడు, ఉన్నతుడు.
హ్మ్. అవును.
అలాంటి రాముడు ధర్మ ధర్మాన్ని అనుసరిస్తారు. వేదాన్ని నాలుగు వేదాలు తెలిసినటువంటి నైపుణ్యం కలిగిన వాడు.
హ్మ్.
సీతాదేవిని ఎత్తుకెళ్ళిపోయిన తర్వాత కూడా ఆయన రావణాసురుడిని చంపలేక కాదు, బ్రాహ్మణుడు, బ్రహ్మజ్ఞానం తెలిసినవాడు, వేదాలు తెలిసినవాడు, అపర కఠోనిష్టలతో శివ శివుడిని ఆరాధించాడు కాబట్టి వాడిని చంపితే పాపమేమో అని ఆలోచించాడు ఆయన.
హ్మ్. శివుణ్ణి ఆరాధించ అవును సార్. హ్మ్.
అంత ఆలోచించిన వాడు మాంసం తిన్నాడు. ఆయన కొన్ని లక్షల మందిని, అంటే మాంసాహారం ఎవరు తింటారంటే క్షత్రియులు యుద్ధం చేయడానికి తినొచ్చు అని ఎక్కడో ఉంది, ఇదే వేదం కాదు.
ఆ!
మాంసం తినకపోతే తప్పు అని ఎక్కడ కూడా రాసిలేదు.
లేదు.
క్షత్రియులు తినొచ్చు, వాళ్ళు చేస్తున్నటువంటి వృత్తి ధర్మం ప్రకారం.
తినొచ్చు.
అలా అని చెప్పేసి రాముడు ఎప్పుడూ తినలేదు.
హ్మ్.
దాని గురించి మాట్లాడడానికి ఎవ్వడికి, ఆడు ఎవడైనా కానీ ఎవ్వడికి అర్హత లేదు.
హ్మ్.
మీరు గొప్పవాళ్ళైతే మీ గొప్ప ఏంటో చెప్పుకోండి, అంతేగాని మాలో ఉన్నటువంటి, మాలో లేవు అసలు, రాముడిలో మచ్చే లేదమ్మా.
హ్మ్.
మీరు ఏదో మచ్చని వెతికి పట్టుకుని చూపించే ప్రయత్నం చేస్తున్నారు.
అవును సార్. హ్మ్. హ్మ్.
మాలో లేని మచ్చలని అంటకట్ట
అసలు లేని మచ్చని ఎంత చూపిస్తే మట్టుకు కనిపిస్తుంది సార్. ఉండదు కదా అక్కడ మచ్చ.
ఇప్పుడు నిజం. హిందూ ధర్మం సనాతన ధర్మం సనాతనమైంది. కొన్ని వేల యుగాలుగా ఆధిపత్యం చెలాయిద్దామని, దీన్ని రూపురేఖలు చేద్దామని ప్రయత్నిస్తున్న ఇంకా తన ఊపిరిని పోసుకుంటూ నిలబడే ఉంది హిందూ ధర్మం, సనాతన ధర్మం.
హ్మ్. అవును సార్. అవును.
శ్రీకృష్ణ పరమాత్మ మీద మీరు ఎన్ని అవాకులు చవాకులు మాట్లాడినా, రామచంద్రమూర్తి మీద మాట్లాడినా, ఒకవేళ అంటే మా వాళ్లే చెప్పిన ఆ వాంగ్మయంలో ఆ రాసినప్పుడు తప్పులు దొరినాయి, వాటిని తెలియక బయటపట్టడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని మేము సవరించుకుంటాం. మాకు శ్రీరామచంద్రమూర్తి ఆరాధ్య దైవం, మనం ఆ రామనామం జపిస్తాం.
అవును సార్. హ్మ్.
కాబట్టి శ్రీరామచంద్రమూర్తి మాంసం తినలేదు, అసలు ఆయన వండిన పదార్థాలే తినలేదు.
తినడు. తినలేదు. అవును. హ్మ్. అందుకే కదా సార్ శబరి ఎగ్జాంపుల్‌గా చెప్పినప్పుడు కూడా ఆమె పళ్ళు ఎంగిల్ చేసి పెట్టింది అంటారు కానీ, మరి నిజంగా రాముడు ఆమె ఆమె దగ్గరకొస్తున్నాడని తెలిసినప్పుడు అసలు ఎన్ని వండి పెట్టేవాళ్ళు ఆడ ఆన ఆవిడ ఆనందంతో. కానీ ఏమి వండి పెట్టినట్టు చెప్పరు.
ఎక్కడా ఎక్కడా లేదు.
పళ్ళని మాత్రమే. అదే సార్.
ఆయన అద్భుతంగా చాలా నిష్ఠాగరిష్ఠుడై త్రిసంధ్యలలోనూ సంధ్యావందనం చేసి యజ్ఞ యాగాది క్రతువులు చేసినటువంటి మహామహిమాన్వితుడు.
<clears throat>
కాబట్టి త్రేతాయుగంలో ఉన్నటువంటి ఒక భగవత్ స్వరూపం గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం.
హ్మ్.
ఈ యుగంలో కొన్ని వేల సంవత్సరాల తర్వాత కూడా అంత గొప్పవాడు.
అవును సార్. హ్మ్. హ్మ్. రైట్ సార్. మీరు చెప్పినట్టు నిజంగానే ఉదయం పట్టాభిషేకం అని తెలిసి తర్వాత వనవాసం చెయ్యాలి అంటే అసలు ఎటువంటి అంటే ఆయన ఆగ్రహానికి గురయ్యాడని గాని, లేదా బాధపడ్డాడని గాని అసలు ఏ అదే సార్ ఏదీ లేకుండా వెళ్ళి ఎవరి గురించి వినలేదు.
ఎలాంటి వ్యామోహాలు లేవమ్మా ఆయనకి.
అందుకే శ్రీరాముడు నిజంగానే అసలు అందరికీ ఆరాధ్య దైవం సార్. అటువంటి రాముడి గురించి మాట్లాడితే మనం ఒప్పుకోలేము. మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ రైట్ సార్. ధన్యవాదాలు.
సూర్యస్మిత.